డ్రైవర్ అన్నలు జాగ్రత్త, తస్మా జాగ్రత్త. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట మీకు ఇంకా ఒక వీడియో ప్లే అవుతుంది చూడండి. చాలామంది దారుణంగా డ్రైవర్లని చంపేస్తున్నారు, హత్య చేస్తున్నారు. మీరు వీడియో చూస్తుండొచ్చిన ఇంకా మీరు గుర్తుపట్టయితే గుర్తుపట్టండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, మన డ్రైవర్ని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి ఇనుపరాడు సంఖ్యలతోని ఉరదారి వేసేసి చంపేసేసి అతని శవం ఎక్కడ దొరకొద్దని ఎక్కడనో చెన్నై తమిళనాడు తీసుకుపోయి సముద్రంలో పడేసిండు వాని శవం దొరకొద్దని. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరైనా ఓనర్ ఏదైనా టార్చర్ పెట్టినా ఏదైనా ఇబ్బంది పెడుతుంటే అక్కడ డ్యూటీ అయినా మానేయండి, లేకపోతే మీకు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, మీకు ఓనర్ ఏం ఇబ్బంది పెడుతుండు, లేకపోతే ఏదైనా సంఘటన ఇట్లా ఏమైనా సీక్రెట్ ఏమైనా జరిగి ఉంటే దయచేసి మీరు కంపల్సరీ మీ ఫ్రెండ్స్కైనా ఫ్యామిలీకైనా లేకపోతే మీ తెలిసిన లీడర్లకు ఎవరైనా దగ్గర ఉన్న లీడరు, లేకపోతే నా నంబర్ వస్తుంది కింద స్క్రోలింగ్లో, నాకన్నా మీరు చెప్పండి. నేను ఏదైనా ఉంటే నేను మీకు కేర్ఫుల్గా చూసుకోవడం లాంటివి జరుగుతుంది. ఎందుకంటే చాలామంది భయంకి చెప్పరు, బయట డ్రైవర్ అన్నదమ్ములు చెప్పరు. ఏదైనా ఓనరు ఏదైనా అనరని మాట అని చంపేసేదాకా ఓనర్ వచ్చేసిందంటే జాగ్రత్త ప్లీజ్. ఎందుకంటే నేను పోయిన వీడియోలో లారీ డ్రైవర్ల గురించి కూడా చెప్పిన, తెలుసు కదా వీడియో మీకు అవసరమైతే మీ స్క్రోలింగ్లో వీడియో వస్తుంది, అది కూడా చూసుకోండి. ఇట్లాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి కేర్ఫుల్. Okay, thank you.